తీయండి.
మసాలాలు అన్నీ రెడీగా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు
ఉల్లిపాయలు.
ఇప్పుడు రొయ్యల కూర వండాలి, చారు వండాలి, అన్నం వండాలి. అయిపోయిన తర్వాత మా ఆయన గారు కారులో తెచ్చుకొని తినే ఐటమ్ ఒకసారి చూస్తారు ఏం తింటున్నారు. ఇది ఒక లోపల షర్ట్ వేసి దాని మీద రెండు వేలు అయ్యాయి ఫ్రెండ్స్.
తలనొప్పి వస్తుందా? బాగా వచ్చేస్తుందా తలనొప్పి?
ఎన్ని గంటలకి వెళ్ళావే, ఎన్ని గంటలకే వచ్చావు ఫంక్షన్ నుంచి? హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా మార్నింగ్ కుకింగ్ చేసుకునేది అయితే స్పెషల్గా ఏం కుక్ చేయలేదు, రొయ్యల కర్రీ అయితే వండానండి ఈరోజు. ఇంకా అందుకని అదంతా షూట్ చేయలేదు నేను. మార్నింగ్ అయితే టిఫిన్స్ అయితే ఈరోజు ఇంకా సండే కాబట్టి బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, టిఫిన్స్ అవి చేయకుండా ఓన్లీ ఎగ్స్ అయితే బాయిల్ చేసి మా ఆయన గారికి అయితే అందులో కొంచెం ఉప్పు కారం అది వేసి ఫ్రైలా చేసి ఎగ్స్ ఇచ్చాను. అలాగే బనానా మిల్క్ షేక్ కూడా చేసి ఇచ్చానండి. ఇంకా తనైతే ఇంకా టిఫిన్ అది ఏమి వద్దని అన్నారనమాట. ఇంకా చిన్న పాప కూడా చెప్పాను కదండి, ప్రోటీన్ పౌడర్ అయితే రోజు కలిపేసి ఇస్తున్నాను, ఇంకా బాదం పిక్కలు ఇస్తున్నాను, ఇంకా అలాగే రెండు గుడ్లు అయితే ఆమ్లెట్ వేసి ఇస్తున్నాను కదా, తను కూడా తినేసింది. పెద్ద పాప మాత్రం ఈరోజు మ్యాగీ చేయమందండి, ఇంక చేసి ఇచ్చాను అనమాట. ఇంకా రేపైతే మా పెద్ద పాపది బర్త్డే ఉందండి. నిన్న అంతా ఫుల్ బిజీగా ఉండడం వల్ల నిన్న ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళాం అనమాట. వెళ్తే ఇక్కడ రెండు మూడు షాపుల దగ్గరికి వెళ్ళాం, కానీ ఇంకా పాపకైతే అస్సలు బట్టలు అయితే నచ్చలేదు. ఇక్కడ నాకు అంతగా నచ్చలేదు మమ్మీ అంటే ఇంక ఇంటికి వచ్చేటప్పటికి నైట్ నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా అదంతా నేనైతే షూట్ చేయలేదు. నిన్న వ్లాగ్ కూడా, నిన్న పెట్టిన వ్లాగ్లో మీకు మధ్యాహ్నం భోజనం వరకే పెట్టాను కదా, ఇంకా తర్వాత అయితే నాకు అవ్వలేదు పెట్టడానికి కూడా, వీలు పడలేదు తీయడానికి కూడా, అస్సలు తీయలేదు నేను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు ఇంకా మార్నింగ్ వండుకునేవి ఏమీ చూపించలేదు కాబట్టి ఇక్కడ నుంచి అయితే సిఎంఆర్కి అయితే సెంట్రల్కి అయితే వెళ్తున్నామండి. అందుకనే భోజనంకి అవన్నీ ముందే ప్రిపేర్ చేస్తాను. లెవెన్ థర్టీకి నేను లైవ్ చేస్తున్నాను కదండి, ఇంకా లైవ్ ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటారేమో చూడడానికి అని చెప్పి నేను వంట చేస్తూ లైవ్ అయితే చేశానండి. ఈరోజు లైవ్ పెట్టడానికి కొంచెం లేట్ అయితే అయిపోయింది, ఒక వన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట. ఇంకా చిన్న పాప కూడా బయటికి ఫంక్షన్కి అయితే వెళ్ళింది, తనకి ఇంకా డ్రెస్సులు అవి కొంచెం ఐరన్ చేయడం అదంతా ఫుల్ హడావిడి అయిపోయింది అనమాట. ఈరోజు అస్సలు ఖాళీ లేదు. కాకపోతే మొత్తం పని అంతా ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు భోజనం చేసేసి పెద్ద పాప నేను అయితే సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ నేను షూట్ చేసింది మొత్తం అంతా మీకైతే నేను అప్లోడ్ చేస్తాను. లైవ్కి టైం అయితే నాకు చెప్పమని నిన్నటి వ్లాగ్లో అడిగాను కదండి.
లైవ్కి ఒకవేళ వీలైతే మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఒక ఇద్దరైతే నాకు జ్యువెలరీ వీడియోస్ అయితే చేయమని అడుగుతున్నారండి. అక్క నువ్వు వేసుకుంటున్న గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. నాకు ఎక్కువ మంది కనుక కామెంట్ పెడితే నేను తప్పకుండా నేను వేసుకుంటున్న గోల్డ్ జ్యువెలరీ వీడియో అయితే నేను సపరేట్గా ఓన్లీ గోల్డ్ జ్యువెలరీ వీడియో ఒక్కటే నేను మీకైతే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు వీడియో మొత్తం చూసాక మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మార్నింగ్ అయితే పెద్ద పాపకి మ్యాగీ చేసి ఇచ్చానండి. మ్యాగీ చేసినప్పుడు అయితే నేను వీడియో అది ఏం తీయలేదు, కానీ ఇంకా బ్రెడ్ బ్రెడ్ కాదండి ఎగ్, రెండు ఎగ్స్ అయితే ఆమ్లెట్లు వేస్తున్నానని చెప్పాను కదా. ఇగోండి చిన్న పాపకి అయితే రెండు ఎగ్స్ని ఆమ్లెట్ వేసి అయితే ఇచ్చేసాను. మా ఆయన గారికి ఏమో ఎగ్స్ అయితే బాయిల్ చేసి కొంచెం ఉప్పు ఇంకా పసుపు కొంచెం వేసి ఆయిల్లోనైతే ఫ్రైలా చేసి కట్ చేసి దాని మీద అయితే కొంచెం కారం అయితే జల్లేసి ఇచ్చానండి. ఇచ్చి బనానా అయితే మిల్క్ షేక్ చేసి ఇచ్చాను. ఇంకా పాపకి ప్రోటీన్ పౌడర్ అది కలిపాను అనమాట. జస్ట్ ఇది తీసేటప్పుడు ప్రియా అయితే ఉందండి పక్కన, అదైతే చిన్న చిన్న వీడియోస్ అయితే తీసిందనమాట. నేను ఇంకొకసారి అయితే మీతో షేర్ చేసుకుందామని ఇవన్నీ నేను చూపిస్తున్నాను మీకు. వ్లాగు ఎప్పుడైనా సరే బోర్ కొట్టకుండా ఉండాలి కదండి, బోర్ కొడితే మరీ బాగోదు కదా. అందుకే మొత్తం కుకింగ్ చేసేవైతే ఈరోజు స్పెషల్స్ ఏమీ లేవని నేను మరీ డీప్గా అయితే నేనైతే షూట్ చేయలేదు. బయట గచ్చులు కడిగేవి అవన్నీ చేయలేదన్నమాట. ఇంకా నేను స్నానం అయితే చేసుకొని వచ్చానండి. వీళ్ళకి ఎగ్స్ అవి బాయిల్ చేసి ఇచ్చి ఆమ్లెట్లు అవి వేసి ఇచ్చి అన్నీ ఇచ్చిన తర్వాత నేను స్నానం చేసుకొని వచ్చిన తర్వాత మధ్యాహ్నంకి నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి మా ఆయన గారు అయితే రొయ్యలు తీసుకొని వచ్చారనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు సింపుల్గా ఒక పక్క రైస్ ఇంకా రసం కూడా పెట్టేసి రొయ్యలు మీకు చూపిస్తున్నాను. కాకపోతే కుక్ చేసే వీడియో అయితే నేను తీయలేదు, ఎందుకంటే ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది కదండి, అంతా షూట్ చేయాలంటే అవ్వదు. ఇదిగోండి రసం ఒక పక్క రైస్ ఒక పక్క పెట్టాను. ఈలోపు ప్రియా వచ్చిందనమాట. ఆంటీ వీడియో ఏదో ఒకటి షూట్ చేయండి ఆంటీ, ఎందుకు తీయలేదని చెప్పి అది ఫోన్ పట్టుకొని వచ్చి బలవంతంగా తీసిందండి. ఇంకెంతవరకే నేను చూపిస్తున్నాను ఇది ఎలా కుక్ చేశాను ఏంటి ప్రాసెస్ అయితే నేను చాలా వీడియోస్లో రొయ్యలు ఎలా కుక్ చేయాలో పెట్టాను కదా, ఇంక అందుకని చూపించట్లేదు. ఇదిగోండి రొయ్యలు అయితే ఇంకా వాష్ చేసుకోవాలి, బంగారం అయితే కడిగి ఇచ్చేస్తుందండి.
మసాలాలు అన్నీ రెడీగా ఉన్నాయి.
నేను ఉల్లిపాయలు
ఇప్పుడు ఇప్పుడు రొయ్యలు కూర వండాలి, చారు వండాలి, అన్నం వండాలి. అయిపోయిన తర్వాత హనీకి బట్టలు కొనడానికి షాపింగ్కి వెళ్ళాలి.
ఇంకా వంట చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా కొంచెం ఇంట్లో బంగారం వచ్చేటప్పటికి నేను వెనకాతల హెల్ప్ చేశాను అనుకోండి బేగా పని చేసేస్తుందని నేను వెనకాతలే ఉండి మొత్తం అంతా సర్దాను. ఈలోపు తడిగుడ్లు అవన్నీ పెట్టింది అనమాట. ఇగోండి రొయ్యల కర్రీ అయితే ఈరోజు చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ అయితే మాత్రం బాగా వచ్చింది. ఇదిగోండి రసము, ఇదిగోండి అన్నము, మొత్తం అన్నీ మీకు చూపిస్తున్నాను. చూపించేటప్పటికి మా పెద్ద పాపకి ఆల్రెడీ నేను రొయ్యల కర్రీ కలిపేసి అయితే ఇచ్చానండి. ఇంకా నేను కూడా వడ్డించుకుంటున్నాను. తినకైతే ఫోన్ చేశాను అనమాట.
నన్నుని పెద్ద పాపని ముందైతే వెళ్ళిపోమనేసి అన్నారు. కాకపోతే నేను బేగా వస్తే తీసుకొని వెళ్తానని అన్నారండి. నేను అన్నము వడ్డించుకునేటప్పటికైతే కొంచెం చినుకులు అయితే పడుతున్నాయండి. తనకేమో కొంచెం పని ఉందనేసి అంటున్నారు, పాపని నన్ను వెళ్ళమంటున్నారు. తడిసిపోతామో ఏటో అని అయితే మనసులో అనుకుంటున్నాను. అంత పెద్ద వర్షం కాదు కానీ జస్ట్ చినుకులు పడుతున్నాయి అన్నమాట. ఇంకా మనకి ఇక్కడ ఇలా ఉన్నప్పుడు సిటీలో ఎలా ఉంటుందో తెలియదు కదండి, అందుకని అలా అనుకుంటున్నాను అనమాట. నేను నేను ఇంకా అదే మీతో నేను మనసులో అనుకున్నదే మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇంకా భోజనం అయితే తినేసిన తర్వాత పాప నేను అయితే వెళ్తామండి. ఇదిగోండి రొయ్యల కర్రీ ఇంకా రైస్ అయితే వేసుకున్నాను. కొంచెం గ్రేవీతో తిన్న తర్వాత ఇప్పుడు రసం అయితే వేసుకుంటాను. రొయ్యలు కూడా తీసుకుని వచ్చి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇంకా బంగారమ్మ అయితే వచ్చి మొత్తం పనులన్నీ చేసిందండి. ఇంక పనులు అయితే లేవు, బట్టలు కూడా వాష్ చేసి అవన్నీ మడతలు పెట్టింది. దీనికి వీలైతే వస్తారు, లేకపోతే నేను నీ పెద్ద పాప ఇద్దరం వెళ్తాం అనమాట సిఎంఆర్లోని. షాపింగ్ వీడియో ఆల్రెడీ నేను చిన్న పాపది ఒకసారి షేర్ చేశాను కదండి. షాపింగ్ వీడియోకి అయితే వన్ కే వ్యూస్ అయితే వచ్చాయి. మరి ఈ వీడియోకి ఎలా వస్తాయో చూడాలి. భోజనం మొత్తం అంతా అయిపోయిన తర్వాత షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ షూట్ చేసి మీకైతే పెడతాను.
ఇంకా మేమిద్దరం భోజనం అయితే చేస్తామండి. చేసి తలుపులు అయితే ఇంకా గెడలు వేస్తున్నాను అనమాట. ఈ లోపు తను వచ్చారు. వచ్చి ఇంకా నేను ఖాళీగానే ఉన్నాను కదా వస్తాననేసి అన్నారు. అయితే ఇంకెందుకు ఎలాగా చినుకులు పడుతున్నాయి చిన్నగాని, ఒకవేళ మళ్ళీ వెళ్ళిన తర్వాత మధ్యలో ఎక్కడైనా బుక్ అయిపోయాం అనుకోండి వర్షానికి ఇంకా ఇబ్బంది పడిపోతామని చెప్పి ఇంకా తను రావడానికంటే మా చిన్న పాప మా ఆయన గారు భోజనం చేశారంటే వన్ అవర్ పడుతుందండి కంపల్సరీగాని, అంత ఫాస్ట్గా తినరు. మా పెద్ద పాప నేను అయితే కొంచెం బేనే తినేస్తాం కానీ వీళ్ళిద్దరూ చాలా స్లోగా తింటారనమాట.
నిన్న ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలాగంటే నైట్ అయిపోయిందిలేండి. నిన్న వెళ్ళామండి ఇక్కడ మ్యాక్స్కి, ట్రెండ్స్కి, వెస్ట్ సైడ్స్కి, ఇక్కడ పిఎం పాలెం దగ్గర ఉంది కదండి అక్కడికి, మధురవాడలో మ్యాక్స్కి, పిఎం పాలెం స్టేడియం ఆపోజిట్లో ఉన్న ట్రెండ్స్కి వెళ్ళాం. కానీ ఎక్కడ మా పెద్ద పాపకి అయితే అస్సలు నచ్చలేదన్నమాట. వద్దని అనేసింది. నైన్ థర్టీ అయిపోయిందండి నైట్ ఇంటికి వచ్చేటప్పటికి. ఇంక ఈరోజు ఎలాగైనా సిటీలోకి వెళ్దామని అన్నది, అందుకని సిటీలోకి అయితే బయలుదేరి వెళ్తున్నాము.
మా ఆయన గారు కారులో తెచ్చుకొని తినే ఐటమ్ ఒకసారి చూస్తారు ఏం తింటున్నారు. ఇదిగోటి తినడం అయిపోయిన తర్వాత జీడిపప్పు తెచ్చుకొని తింటున్నారు అనమాట. మా పెద్ద పాపకి రేపు బర్త్డే, బర్త్డే షాపింగ్కి అయితే వెళ్తున్నాం మేము. చిన్న పాప అయితే లేదు, వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అయితే ముందు చూడు బండి సైడ్కి పెట్టినట్టున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ ఫంక్షన్కి అయితే వెళ్ళిందండి. చిన్న పాప అయితే లేదు, పెద్ద పాప నేను మా ఆయన గారు అయితే ఇదిగోండి వెళ్తున్నాం. పాపదైతే రేపు బర్త్డే ఉందన్నమాట. ఇప్పుడే మా పెద్ద పాప ఒక క్వశ్చన్ అయితే అడిగిందండి నన్ను, మమ్మీ నా బర్త్డేకి ఎందుకు మమ్మీ ఎప్పుడు వర్షం పడుతుంది అని అడిగిందండి.
నేనైతే మా పెద్ద పాపకు చెప్పానండి, నీ పేరు వర్షిత కదమ్మా, అందుకని నీకు బర్త్డే వచ్చినప్పుడల్లా వర్షం పడుతుందని అన్నాను. దానికైతే మాత్రం చాలాసేపు అయితే నవ్వుకుందండి నేను చెప్పిన ఆన్సర్కి. ఇంకా ముందైతే సిఎంఆర్ సెంట్రల్కి వచ్చామండి. ఇక్కడ మ్యాక్స్ ఇంకా ట్రెండ్స్ ఉంటాయి కదా, ఇంకా అందులోనే ఏమైనా సెట్ అవుతాయి ఏమో చూద్దామనేసి. ఇంకా చిన్న పాప షాపింగ్ కన్నా పెద్ద పాప షాపింగ్ ఎప్పుడు ఈజీగా అయిపోయేది, తను బేగా సెలెక్ట్ చేసుకునేది. ఈసారి ఏంటో కానీ కొంచెం డ్రెస్సులు అయితే సూట్ అవ్వలేదండి. ఇంకా తను కూడా చూసింది కానీ ఇంక నాకు నచ్చలేనట్టుంది మమ్మీ అనేసి అన్నది. ఇంకెందుకు కాంప్రమైజ్ అవ అవ్వడం, వద్దులే నచ్చకపోతే మానేయండి, రేపు నేను తీసుకెళ్తానులే బయటకు అని అన్నారు. తిను కూడా వచ్చారనమాట నిన్న షాప్కి మేము వెళ్ళేటప్పుడు. ముందైతే సిఎంఆర్లోకి రావంగానే మ్యాక్సిమము షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే తిను టమాటా పాప్కార్న్ అయితే కంపల్సరీగా కొంటారండి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే మాకు బాగా అలవాటు అయ్యిందనమాట. రావంగానే ఈరోజు ఎందుకో కానీ నేనైతే ముందు ఐస్ క్రీమ్ అయితే తీసుకోమనేసి అన్నాను. ఇంకా తినేయమన్నారంటే ముందే తినేసి వెళ్ళిపోదామంటే మా పెద్ద పాప ఫస్ట్ తిన్నానైతే అనేసిందండి. అయితే నాన్న వద్దులే అయితే మనం షాపింగ్ అయిపోయాక తీసుకుందామని అంటే, లేదు తింటానన్నావు కదా ఫస్ట్ తిని, తినేసిన తర్వాత ఇంకా షాపింగ్ ఎంత లేట్ అవుతుందో తెలియదు కదా అనేసి అన్నారు. ఇంకా మేమైతే ఇద్దరం వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాం, పాప చాక్లెట్ అయితే తీసుకుందనమాట. ఇంకా ఫస్ట్ అయితే తిన్ని వరకు షాపులకి అయితే వెళ్ళకూడదు కదండి, మొత్తం తినేసిన తర్వాత వెళ్ళాలి. ఫుడ్ ఐటమ్స్ అవి లోపలికి ఏమి అలౌ చేయరు కదా. వెళ్ళిన తర్వాత ఇంకా లోపల మేము చేసిన షాపింగు ఏటి, పాప అయితే ట్రయల్ రూమ్లోకి అక్కడికి వెళ్ళి అయితే వేసుకుంది కానండి, నేనైతే అవి ఏమీ షూట్ చేయలేదు. ఎందుకంటే ఈసారి ఏటో కానీ ట్రయల్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఫోన్లోని వీడియోలు అయితే తీయొద్దనేసి అంటున్నారండి, మరి ఎందుకో కానీ ఇంకా అందుకని చెప్పి అవైతే ఏమీ తీయలేదు. ఇక్కడైతే మాత్రం ముందు కింద షాప్లోని అలాగే మేడ మీద కూడాని కింద ట్రెండ్స్లో ఫస్ట్ చూసిందండి. అంతగా సూట్ అవ్వలేదు మమ్మీ బాగాలేదు అనేసి అన్నది. ఇంకప్పుడేమో మేడ మీదకి వెళ్ళామన్నమాట. మేము ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నేనే వీడియో తీయమన్నానండి పాపని. చాలా రోజులు అయ్యింది, మీ డాడీ అసలు ఎప్పుడు ఏం తినమన్నా తినరు, ఐస్ క్రీమ్ తింటున్నారు కదా తీయు అనేసి. ఇంకా షాప్కి అయితే వెళ్ళి ఇంకా తనకు నచ్చినవి ఒక నాలుగైదు డ్రెస్సులు అయితే తీసుకుంది. నేను జస్ట్ వెళ్ళేటప్పటికి ట్రయల్ రూమ్ దగ్గర ఉన్న అమ్మాయి అయితే వద్దండి తీయకండి వీడియోస్ అవిని ఎందుకు అని అంటే, ఇంక నేను కూడా అందుకని తీయలేదనమాట, ఇంకెందుకులే అనేసి. ఇంక ఇక్కడ చూసిందండి, నచ్చలేదు. ఇంక మేడ మీదకి అయితే వెళ్ళామన్నమాట. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చేసారు. వచ్చేసి ఏవి సెలెక్ట్ చేసుకున్నారు ఏటి అని చూస్తున్నారు. చూసి అక్కడ చాలా డ్రెస్సులు అయితే ఉన్నాయండి, అవన్నీ చూపిస్తున్నారు. కానీ మనం మన సెలక్షన్ అయితే వాళ్ళకి నచ్చదు కదండి. ఇదిగోండి నేనైతే తిన రావడమే నేను అసలు చూసుకోలేదన్నమాట.
మీరు వెళ్ళండి నేను ఈలోపు వస్తాను అనుకొని వెళ్ళిపోతే ఇంక రారేమో, మొత్తం సెలక్షన్ అయిపోయాక వస్తారు అనుకున్నాను. తనకి నచ్చినవి కొన్ని అయితే ఇచ్చారనమాట పాపకి. ఇంకా అదిగోండి ఇలాంటి షర్ట్స్ అయితే వేసుకోమని చెప్తారండి. లోపల ఏదైనా వైట్ షర్ట్ లాంటిది వేసుకొని పైన ఇలాంటిది వేసుకోమ్మ బాగుంటాయి, కింద లూజ్గా ఉండే జీన్స్ అవి వేసుకో బాగుంటావు నువ్వు అనేసి చెప్తారు. కాకపోతే పిల్లలు మనం ఏం చెప్తే ఇంకా మనకు నచ్చినవి అయితే వాళ్ళు తీసుకోరండి. అందులోకి బర్త్డే కాబట్టి నేను ఫ్రాకే కొనుక్కుంటానని ఫస్ట్ నుంచి అంటుంది. మమ్మీ నాకు పార్టీ వేర్ టైప్లోనే కావాలి మమ్మీ, ప్యాంటు షర్ట్లు అలాంటివి అయితే ఏం వద్దు, అది ఇంకా బర్త్డే డ్రెస్ లాగా అయితే ఉండదు అన్నది. ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే అదే తీసుకోమని అయితే తనైతే చెప్పారండి. ఇగోండి ఇక్కడ పైకి అయితే మళ్ళీ మ్యాక్స్కి అయితే వచ్చామండి. కింద ట్రెండ్స్లో నచ్చలేదని ట్రయల్ రూమ్ పక్కనే ఉన్నాం కానీ ఇంకా ఆవిడ వీడియో తీయొద్దన్నదని తీయలేదు. మ్యాక్స్ ట్రెండ్స్లోని రెండు దగ్గరలో నచ్చలేదు. ఇంకెక్కడి నుంచి అయితే తను జగదంబ దగ్గరికి అయితే తీసుకొని వచ్చారండి. డాల్స్ అండ్ చిక్ అనేసి ఇక్కడ ఒక షాప్ ఉంటుంది కదా, అందులో చూడమ్మా ఏమైనా నీకు నచ్చుతాయేమో అనేసి స్లో చేశారనమాట. ఇదిగోండి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా. అయితే వద్దు డాడీ మరీ అంత హెవీగా ఫ్రాక్స్ అయితే నాకు వద్దు అని అనేసింది. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇక్కడ విఐపి రోడ్డు ఉంది కదండి, స్పెన్సర్ ఆపోజిట్ ఇన్నాళ్ళు స్పెన్సర్ ఉండేది కదా, ఇంకా ఆపోజిట్లోని షాప్స్ ఉన్నాయి కదండి, ఇంకా అక్కడికైతే తీసుకొని వెళ్ళమన్నది. లేదు అంటే వెస్ట్ సైడ్స్కైనా ఎక్కడికైనా తీసుకెళ్ళండి డాడీ అన్నది. ఇంకా అవన్నీ ఎందుకు కానీ ఈ జగదంబ నుండి రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటే మీరా కలెక్షను ఉంటుంది కదండి, అదే సీడీఆర్ హాస్పిటల్ అవన్నీ ఉంటాయి కదా, ఆ రూట్లోనైతే వెళ్తూ ఉంటే అక్కడ లైఫ్ స్టైల్ ఉంది కదండి, ఇంకా అందులోకైతే వెళ్ళామన్నమాట. మ్యాక్సిమము చాలాసార్లు ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే పాపకు సెట్ అయిపోతున్నాయి. ఇంక ఇక్కడికైతే వచ్చాము. కొన్ని అయితే డ్రెస్సులు అయితే తీసుకుందండి, ఇంకా సెలెక్ట్ చేసుకుంది. ఇంకొకటి అయితే ఫైనల్గా తీసుకుంది. రేపైతే బర్త్డే అయ్యేటప్పుడు నేను బర్త్డే డ్రెస్ అయితే మీకు తను చూపిస్తాను. మనం ఏం చెప్పినా తీసుకోదండి, ఏది నచ్చిందంటే ఇంక అదే పట్టుపడుతుంది అనమాట. ఇంకేది నచ్చితే అదే తీసుకొని ఇంక వదిలేసామండి. ఇంకా మళ్ళీ ఇంత తీసుకున్న తర్వాత ఇంకా నచ్చలేని డ్రెస్ ఏదైనా అన్నాం అనుకోండి, ఇంకా మొహం మార్చుకొని ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత మా ఆయన గారు ఒకవేళ ఎక్కడికైనా షాపులకి వెళ్ళేటప్పుడు ఇలాగ వాచ్లు ఏమైనా ఇంట్రెస్టింగ్గా కనబడితే మాత్రం ఎక్కడికక్కడైతే ఆగి నా దగ్గర లేని వాచ్ ఏది ఉందా, కొత్త మోడల్ ఏటి ఉందా అని వెతుక్కుంటారు. ఆల్రెడీ ఇప్పుడు దగ్గర దగ్గర మా ఆయన గారి దగ్గర ఒక పదో పన్నెండు వాచ్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క డ్రెస్ మీదకి ఒక్కొక్కటి పెట్టుకుంటారు అనమాట. ఇంకెక్కడ కూడా చూసారండి, చాలా కలర్స్ చూసారనమాట. నేనైతే అన్నీ ఉన్నాయి, black colour, gold colour, white colour అన్నీ ఉన్నాయి. నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఒకసారి అయితే మలబార్ షాప్కి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా వాచెస్ అయితే ఉన్నాయండి. నాకు ఎందుకో గ్రీన్ కలరు నచ్చింది, గ్రీన్ తీసుకోమని ఒకసారి అన్నాను అనమాట. అవి ఎప్పుడు చూడలేదు, మళ్ళీ ఈ షాప్లో కూడా చూసానండి. నాకు ఎందుకో ఆ గ్రీన్ కలర్ చూడంగానే నచ్చుతుంది. కాకపోతే అది పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియదండి. ఇలాగ షోకేస్లో పెట్టేటప్పుడు చూస్తే మాత్రం చాలా డిఫరెంట్గా కనబడుతుంది. ఇంక ఇవన్నీ చూస్తున్నారు తను. కాకపోతే బెల్ట్ అయితే అస్సలు యూజ్ చేయరండి. ఒకే ఒకటి బెల్ట్ వాచ్ ఉంది, అది పెద్దగా పెట్టుకోరు. ఎప్పుడైనా జీన్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకుంటే పెట్టుకుంటారు.
మిగతావన్నీ చైన్స్ ఉన్నవే యూజ్ చేస్తారండి. చైన్స్ ఉన్న వాచ్లు అంటేనే తనకు బాగా ఇష్టం అనమాట. ఇంకా చాలా వాచ్లు అయితే తీయించారు, నచ్చినవి తీయించి మొత్తం అన్నీ చూసారనమాట. చూసి ఇంకా కాస్ట్లు మొత్తం అన్నీ అడిగారు. ఇదిగోండి ఇప్పుడు ఇది తీశారు కదండి, ఇదైతే చాలా బాగుంది, తనకైతే బాగా నచ్చింది. ఇది ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్పారండి. కాకపోతే చాలా బాగుంది అనేసి అంటున్నారు. ఈ మోడల్ అయితే లేదని మన నేమ్ కూడా అక్కడ రాసుకోవచ్చు అంటండి, ఆ డిస్ప్లే అవుతూ ఉంటుందంట. అంటే కొనడానికి రాలేదండి, ఆ వాచ్లది సెక్షన్ చూడంగానే అలా వెళ్తారు అనమాట, టెంప్ట్ అయిపోతూ ఉంటారు అనమాట అలాంటివి ఏవైనా అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే పాప బిల్లింగ్ అది అయిపోయింది. ఇంకేమైనా కొనాల్సినవి ఉన్నాయా ఏంటని అడిగారు. ఇంకేం అక్కర్లేదు డాడీ, కేక్ ఒకటే ఆర్డర్ చేసుకోవాలనేసి అంటుంది. ఈవినింగ్ అయితే వెళ్ళి నేను కేక్ ఆర్డర్ చేసేస్తానమ్మా అనేసి అన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేస్తామండి. ఇంకా పాపకైతే టూ టైమ్స్ కాల్ చేసామన్నమాట. ఒకవేళ పాపని ఏమైనా రిటర్న్లో చిన్న పాపని తీసుకొని రావడానికి అవుతుందేమో అంటే, ఇంకా తనైతే ఫ్రెండ్స్తోనైతే ఇంకా ఎప్పటి నుంచో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే కలిసారండి. స్కూల్ మానేసి వేరే స్కూల్లో జాయిన్ అయిపోయారనమాట, చాలా బెస్ట్ ఫ్రెండ్సే. ఇంకా వాళ్ళు వచ్చారు కదా మమ్మీ, మేమందరం కలిసి కైలాసగిరి అయితే వెళ్తున్నాము అనేసి అన్నారు. ఇంకా మళ్ళీ కంగారు పెట్టడం ఎందుకు, చాలా రోజుల తర్వాత కలుసుకున్నారు కదా, ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇంకా టీ అది తాగేసిన తర్వాత పాప ఫోన్ చేస్తే అప్పుడైతే తీసుకొని రావచ్చులే అనుకొని ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. సండే అనుకుంటాం కానండి, ఇంట్లోని ఉందాము ప్రశాంతంగా అని సండే ఎక్కువ పనులు అయితే పడతాయి. ఇంటికి వచ్చేటప్పటికి మా ఆయన గారు చూడండి నాకు విపరీతమైన తలనొప్పి వస్తుంది, మీరు భోజనం చెయ్యడం చెయ్యడమే నన్ను అయితే తీసుకొని వెళ్ళిపోయారు, నాకు ఇప్పుడు అర్జెంటుగా నువ్వు మాత్రం టీ పెట్టేసి ఇచ్చావంటేనే నా బుర్ర అయితే పనిచేస్తుంది అని అంటున్నారండి. టీకి అయితే మాత్రం ఎక్కువ సార్లు తాగరు, మార్నింగ్ ఈవినింగే తాగుతారు కానీ కరెక్ట్ టైంకి అయితే తాగాలి. నెక్స్ట్ మధ్యాహ్నం పూట ఒక వన్ అవర్ అయినా పాపం పడుకోవాలండి, లేకపోతే మాత్రం తలనొప్పి వచ్చింది తలనొప్పి వచ్చింది అంటారు. అందులోకి పాపం ఈరోజు బయట నుంచి రావంగానే నేను ఒకటి రెడీ అయిపోయి ఉన్నాను కదండి. నన్ను అడిగారు అనమాట, ఒక వన్ అవర్ ఏమైనా రెస్ట్ తీసుకున్న తర్వాత బయలుదేరదామా అంటే, నిన్న మా పాప తిప్పి షాపులు అవి ఇవి తిప్పుకొని ఇది బాగాలేదు అది బాగాలేదు అనేటప్పటికి ఇంక ఈరోజు మళ్ళీ ఈరోజు నైట్ అయిపోద్దేమో, నిన్న లేట్ అయిపోయింది ఈరోజు లేట్ అయిపోద్ది ఎందుకు అని నిన్న నైట్ అయితే వీడియో ఎడిట్ చేయడానికే అవ్వలేదండి. మార్నింగ్ లెగిసి ఫస్ట్ లెగంగానే ముందు వీడియో ఎడిట్ చేశాను అనమాట. ఎడిట్ చేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకున్నాను. అందుకే నేను అసలు ఏమీ షూట్ చేయడానికి కానీ ఏమీ అవ్వలేదు. నైట్ కానీ నేను ఎప్పుడైనా వీడియో ఎడిట్ చేయలేదు అనుకోండి, మార్నింగ్ లెగిసేటప్పటికి నాకు ఎందుకు అది చాలా ఎక్కువ పనిలాగా అయితే అనిపిస్తుందండి. అంటే మనం కంగారు కంగారు పడతాం కదా, మార్నింగ్ ఏమైంది అనుకున్నారు, ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. రెండుసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చింది అయితే నేను జస్ట్ ఒక చిన్న ముక్క కట్ చేద్దాం అనుకొని మొత్తం వాయిస్ ఓవర్ అంతా కట్ చేస్తానండి. ఈరోజే అలాగ అయ్యిందనమాట, రెండు సార్లు అలా అయ్యింది. నా బుర్ర పనిచేయలేదు అసలు, నేను ఏం చేసి ఏది నొక్కానా అనేసి నాకే అనిపించింది. అది ఎందుకు పోయిందో కూడా నేను కరెక్ట్గా అడ్జస్ట్ చేసే దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కట్ చేయాలో చూసే కట్ చేస్తే మొత్తం నేను ఇచ్చిన వాయిస్ ఓవర్ అంతా పోయిందండి రెండు సార్లుని. మరి ఏటయ్యిందో చాలాసేపు ఆలోచించాను, ఎప్పుడు ఇలా అవ్వలేదు, ఎందుకు ఇలాగ అవుతుంది అని. ఇంక ఈరోజు అసలు వీడియో పెడతానా లేదా అని కూడా డౌట్ వచ్చింది. ఎందుకంటే మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, లెవెన్ థర్టీకి అయితే ఈరోజు వీడియో రాలేదు, కొంచెం లేట్ అయితే అయ్యింది. అంటే కొంచెం బాగా అబ్జర్వ్ చేసి ఈరోజు వీడియో ఎప్పుడు రిలీజ్ అయ్యిందో చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. లెవెన్ థర్టీకి అయితే రాలేదు, నేను పెట్టేటప్పటికే లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎంతో అయ్యిందనమాట. కాకపోతే కొంచెం మరీ సాటర్డే సండే ఎప్పుడు బేగా అవ్వదు, కాకపోతే ఈరోజు బాగానే అయిపోయిందండి. మరీ ఎక్కువ ఎక్కువసేపు ఉందనుకోండి, థర్టీ మినిట్స్ అలా దాటితే మాత్రం కొంచెం లేట్ అయిపోద్ది అనమాట. అంటే అక్క ఎందుకు ఇంత కష్టపడి నువ్వు వీడియోలు పెట్టాలా, ఎందుకంత మెంటల్ టెన్షను అది ఇది అనుకుంటారు కదండి. నార్మల్ రోజుల్లో అయితే పెట్టకపోయినా నేను లైట్ తీసుకుంటాను, కానీ సాటర్డే సండే వీడియోస్ పెడితే ఎక్కువ వాచ్ అవర్స్ వస్తాయండి. ఎందుకంటే సాటర్డే సండే కొంచెం ఇళ్ళ దగ్గర ఎక్కువ మంది ఉంటారు కదండి, కొంచెం ఖాళీగా ఉంటారు కదా. నేను ఎందుకంటే నార్మల్గా మండే నుంచి ఫ్రైడే వరకు నేను ఒకవేళ ఎప్పుడైనా వీడియో పెట్టకపోయినా నాకేం అనిపించదు, కానీ ఫ్రైడే తర్వాత మాత్రం సాటర్డే సండే వీడియోలు పెట్టలేదనుకోండి, నేను పెట్టే ఏ వీడియోలైనా నేను వెనక్కి వెళ్ళి అబ్జర్వ్ చేసుకుంటాను కదండి. అప్పుడు సాటర్డే సండే అయితేనే నాకు వాచ్ అవర్స్ వస్తున్నాయండి బాగాని, వీడియో కూడా బేగా వెళ్తుంది అనమాట. ఇక్కడ మీకైతే నేను రేపటికి పెసరట్లు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ముందు పెసలు వేసేసుకొని అందులో కొంచెం బియ్యం వేసుకొని పక్కన పెట్టేసుకుంటే నా వంట అంతా అయిపోయేటప్పటికి మర్చిపోకుండా నానబెట్టుకుంటానని గుర్తుగా ఉంటుందని గిన్నెలోనైతే వేసి పక్కనైతే పెడుతున్నానండి టీ పెట్టేటప్పుడే. ఇప్పుడైతే నానబెట్టను, పడుకునే ముందు నానబెట్టుకుంటే తెల్లవారికి సరిపోద్ది అనమాట. లేదు అంటే వంటది అయిపోయాక నానబెట్టినా పర్వాలేదండి. నాకు ఎప్పుడైనా మర్చిపోతాను అనుకుంటే ముందే రేపు తెల్లవారికి బఠానీలైనా కాబులి శనగలైనా బంగాళదుంపలు వేసి వండాలన్నా నార్మల్గా వండాలన్నా ఇలా గిన్నెలో వేసి పక్కనైతే ముందు పెట్టేసుకుంటాను అనమాట. పడుకునే ముందు అందులో వాటర్ వేసుకోవచ్చు అనేసి. అంటే మతిమరుపు అని కాదండి, నేను ఎందుకో మర్చిపోతాననేసి నా ఫీలింగు, నేను ముందే పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను, అదే నేను మీకు చెప్తున్నాను. అందులోనైతే నార్మల్గా ఒక గ్లాస్కి అయితే ఒక పిడికిడైతే వేస్తానండి. ఇంకా రెండు గ్లాసులు అని చెప్పి ఓ రెండు పిడికిళ్ళు అయితే బియ్యం వేసాను. నానబెట్టుకునేటప్పుడు అందులో మెంతులు వేసుకుంటే మాత్రం టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం మెంతులు వేసేసుకుంటే మార్నింగ్ లెగిసాక అందులో అల్లముని ఎండుమిర్చి వేసుకొని రుబ్బుకున్నాం అనుకోండి, కొంచెం సాల్ట్ వేసుకొని జీలకర్ర అదిని బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మా ఆయనగారు అయితే ఫస్ట్ తినేవారు కాదు, తర్వాత నేను ఇంక పెసరట్లు రెండు సార్లు మూడు సార్లు అలా వేస్తే మాత్రం తనకు కూడా నచ్చిందండి. అందుకే నేను మీతోనైతే చెప్తున్నాను. ఇంకా టీ పెడుతూనే ఇంకా కావాల్సినవి ఏటి మర్చిపోతానేమో అనేసి ముందైతే నైట్కి ఏది నానబెట్టుకోవాలో అది నానబెట్టుకున్నాను. ఇంకా తనకి టీ అయితే వేసి పట్టుకెళ్ళి అయితే బయటకైతే వెళ్ళి ఇచ్చేస్తున్నాను. ఈలో పాప ఫోన్ చేసింది అనమాట. ఇంకా డాడీ ఇక్కడ నుంచి మేమైతే
ఊబర్లు ఉంటాయి కదండి, ఇంకా అవేవో బుక్ చేసుకున్నాము డాడీ, మేము వచ్చేస్తున్నాము, మీరు రావక్కర్లేదులేండి అని చెప్పింది. ఇంకా అమ్మయ్య నేనైతే ఇంకా నాకు పని ఉంది, బయటకైతే వెళ్ళే పని అయితే ఉంది, నేను బయటికి వెళ్ళిపోతానులే, ఇంకెందుకు పాప ఎలాగో వచ్చేస్తుంది కదా అనేసి అన్నారు. ఇంకా ఈవినింగ్కి అయితే పనులు ఏమీ లేవండి. ఈవినింగ్ ఒక్కొక్కసారి కొంచెం పనులు ఉంటాయి అన్నమాట. ఇంట్లోనే ఉండుంటే మొత్తం అన్నీ అక్కడక్కడ లాగి చేసి చెందుతారు పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉంటాయి. ఇంకా చిన్న పాప బయటికి వెళ్ళిపోయింది, పెద్ద పాప నేను కూడా భోజనం చేయగానే వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు బంగారం కూడా మొత్తం అన్నీ సర్దేసింది కాబట్టి ఇల్లంతా ఎక్కడిదక్కడ నీట్గా ఉంది. అలా ఉండేటప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగాలనిపిస్తుంది. మామూలుగా అయితే బయటన అక్కడ గట్ల మీద అది కూర్చొని తాగేదాన్నండి. ఇంకెందుకో కానీ నాకు ఇంకా ఇక్కడ కుర్చీ ఉంది కదా అని ఇక్కడైతే కూర్చుండిపోయాను అనమాట. ఇందాక చెప్పులు ఇప్పినవి గబుక్కుని గుమ్మం ముందు అయితే పెట్టానండి. ఇంకా అందుకని చెప్పి ఆ చెప్పులు అవి కిందన పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇంటి ముందు ఏటి ఉంటే నాకు ఏదో లాగా ఉంటుంది. ఇంకా తనతో మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతున్నానండి. చాలా రోజులు అయ్యిందనమాట ప్రశాంతంగా కూర్చొని టీ తాగి. అంటే రోజంతా బిజీగా ఉన్నా సరే కూర్చున్నది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా సరే టీ తాగేటప్పుడు ఇలా ప్రశాంతంగా కూర్చుంటే ఎందుకో నాకు ఈరోజు తెల్లవారి నుండి చేసిన పని అంతా మర్చిపోయినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. మీకు కూడా ఇంతేనా? నీకు ఒక భోజనం చేసేటప్పుడు కానీ టీ తాగేటప్పుడు కానీ పక్కన కూర్చొని అలా మాట్లాడుకుంటే మీకు అలాగే అనిపిస్తుందా? నేను ఇంకా ఇక్కడ ఉన్నాను. ఈలో పాప అయితే వచ్చిందండి, చిన్న పాప. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయింది, డ్రెస్ చేంజ్ చేసుకొని స్నానంకి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే ఇదిగోండి ఇంకా వంట చేయడానికి లోపలికైతే వచ్చానండి. వచ్చి ఇంకా మళ్ళీ నేను మర్చిపోతానేమో అన్న ఫీలింగ్తో ఉంటానన్నమాట నేను. ఇంకా అందుకని చెప్పి ఎందుకని అని ఒక ఆరున్నర అలా అవుతుంది, ఒక ఆరున్నర కాదులేండి ఒక ఏడు అవుతుంది, నానబెట్టాను అనమాట మెంతులు వేసి. ఇంకా పెద్ద పాప అయితే మ్యాగీ చేయమని అన్నదండి. ఈవినింగు బయట నుండి వచ్చేటప్పుడు అడిగితే ఏం వద్దు ఇప్పుడు నాకు ఆకలేయట్లేదు అనేసింది. ఇప్పుడైతే మ్యాగీ కావాలి మమ్మీ అన్నది. ఇన్స్టాగ్రామ్లో ఏదో చూసిందంటండి. నాకు ఇంకా తెల్లవారి నుంచి నా బుర్ర తినేస్తుంది అనమాట. మమ్మీ అలాగ ఒకసారి చెయ్యి మమ్మీ, టేస్ట్ ఎలాగుంటుందో చూస్తాను చూస్తాను అనేసి వెల్లుల్లిని ఉప్పు కారం మూడుని కొంచెం దంచిన తర్వాత వాటి ఆయిల్లో ఫ్రై చేయాలంట. ఫ్రై చేసిన తర్వాత అందులో సేమ్ మనం మ్యాగీ ఎలా చేసుకుంటామో మిగతాదంతా సేమ్ ప్రాసెస్, కాకపోతే ముందు ఆయిల్లో ఇది వేపడమే ఎక్స్ట్రాగా యాడ్ అయ్యిందనమాట. నార్మల్గా అయితే నేను వాటర్ వేసి వాటర్ మరిగేటప్పుడు మ్యాగీలో ఉండే మసాలా వేస్తానండి. అది కొంచెం బాగా బాయిల్ అయ్యేటప్పుడు నేను మ్యాగీ వేసేస్తాను అనమాట. ఈరోజు కొంచెం ఎక్స్ట్రా ప్రాసెస్ అయితే ఎక్కువైపోయింది. ఇంకా పాపకైతే మ్యాగీ చేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇంకా స్నానంకి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి స్నానం అది చేసేసుకొని స్టవ్ మీద అయితే అన్నం అది పెట్టేశాను అనమాట. పెట్టేసి మార్నింగ్ది రొయ్యల కర్రీ అయితే ఉందండి. పిల్లలకైతే ఇద్దరికీ సరిపోద్ది అనమాట. పిల్లలకైతే ఇంకేమీ ఎక్స్ట్రాగా నేనైతే ఏమి ఇంకా రాత్రికైతే ఏమీ వండలేదు. ఇంకా రాత్రి వండిన వంటలు అవన్నీ అమ్మో ఇంకా ఇప్పటికే చాలా వీడియో ఎక్కువైపోయిందని అయితే అసలు అనుకోకండి. నైట్కి మధ్యాహ్నంది కొంచెం రొయ్యల కర్రీ ఉంది. మార్నింగ్ కేజీ రొయ్యలు తీసుకొని వచ్చారండి. కేజీ రొయ్యలు వండేసాను అనమాట. ఒకవేళ షాపింగ్కి వెళ్తున్నాను లేట్ అయిపోయినా నైట్ ఇంటికి వచ్చేటప్పటికి ఒక రసం ఎలాగా రెడీగా ఉంటుంది కదా, రైస్ పెట్టేసుకొని ఆమ్లెట్లు అయినా ఏమైనా వేసేసుకోవచ్చు అని. కాకపోతే కొంచెం బేనే వచ్చాము, పని బేగా అయిపోయింది. కాకపోతే ఇంకా తినైతే ఇంట్లోని నాటుకోడి కర్రీ తను తెచ్చుకునేటప్పుడు తను ఒక్కలే తింటారని నేను బాక్సుల్లో విడివిడిగా పెడతానండి. ఇదిగోండి ఇలా బాక్సులతో పెడతాను అనమాట. ఇంకా తినకి నేను అన్నాను కొంచెం ఆమ్లెట్ వేసుకొని తినేస్తే అయిపోద్ది అంటే, లేదు నాకు నాటుకోడి పులుసు పెట్టమనేసి అన్నారండి. ఇంకెందుకని చెప్పి కుక్కర్లోనే కదండి కొంచెంసేపు బయట పెడితే అది కొంచెం నార్మల్ అయిపోయింది అనమాట. ఇంకా పులుసు అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా పెసలు అయితే నానబెట్టుకున్నాను కదా, అది కూడా మీకు చూపిస్తున్నాను ఒకసారి చూడండి. కొంచెం ఇప్పటికే కొంచెం ఇలాగా టూ టైమ్స్ కడుక్కొని ఇలా పెట్టుకోవాలి. మెంతులు అవి వేసుకుంటే మార్నింగ్ అయితే బాగా నానతాయండి. ఇందులో జీలకర్ర, అల్లం, ఎండుమిరపకాయ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయి. ఇదిగోండి పిల్లలు అయితే తినేశారు. రొయ్యల కర్రీ రసం అది వేసి పెట్టేశాను. ఇప్పుడైతే నైన్ అయిపోతుంది ఈ వీడియో షూట్ చేసేటప్పటికి. పపాయ తెచ్చారు, అలాగే గాను నూనె తెచ్చారండి. ఇంకా చిన్న పాపకి నడుము నొప్పి అని చెప్పాను కదండి. ఇంకా నడుము నొప్పి అయితే కొంచెం గాను నూనె వేసి పెడితే మంచిదంట. అదేనండి నువ్వుల నూనె, అందుకని తీసుకొని వచ్చారు. నువ్వుల నూనె పెడితే నడుంకి బలం అనేసి మరి అన్నారని నేను చాలాసార్లు అన్నాను. మరి అందుకని తెచ్చారో ఏమో నాకైతే తెలియదు. ఇదిగోండి వంటగది పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇవన్నీ సర్దుకొని పడుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను.